హాయ్ అండి, ఇప్పుడు నేను చెప్పబోయే వీడియో న్యూట్రల్గా వినే ఆడియన్స్కి అయితేనే అర్థమవుతుంది, న్యూట్రల్గా చూసే ఆడియన్స్ అయితే అర్థమవుతుంది. ఇంకా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఇది తనుజ ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నారనుకుంటే ప్లీజ్ దయచేసి తనుజ ఫ్యాన్స్కి అయితే ఈ వీడియో నచ్చుద్ది అనుకుంటున్నాను. వాళ్ళు మాత్రం లైకులు చేయండి. మీరు ఎంతమంది ఉన్నారు తనుజ ఫ్యాన్స్ అనేది నాకు అర్థం అవ్వాలి. ప్లీజ్ మీ సపోర్ట్నెస్ నాకు కావాలి. నేను ఎందుకంటే ఇప్పుడు మాట్లాడేది అంతా తనుజ కోసమే మాట్లాడుతున్నా, తనుజను నెగిటివ్ చేస్తున్న రివ్యూవర్ల గురించి మాట్లాడాలనుకుంటున్నాను. నెక్స్ట్ హౌజ్లో కొంత టార్గెట్కి గురైంది తనుజ, ఆ టార్గెట్ గురించి కూడా మాట్లాడాలనుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి మీ సపోర్ట్ నాకు కావాలి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ధైర్యంగా ముందుకు మాట్లాడగలను అని అనుకుంటున్నాను. ప్లీజ్ మీ లైకులతోటి మీ సపోర్ట్ నాకు తెలపండి, అదేవిధంగా కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు మనము ఎపిసోడ్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఎపిసోడ్లోకి వచ్చినట్లయితే ఎపిసోడ్లో డిమాన్ వాళ్ళ మదర్ వచ్చింది, తర్వాత అంటే demon Pavan వాళ్ళ అమ్మ వచ్చింది. నెక్స్ట్ మన సంజన గారి వాళ్ళ కూతురు, అదే కొడుకు వాళ్ళ హస్బెండ్ వచ్చిండు. ఆ తర్వాతకి వచ్చింది ఎవరు, మన ఎవరు అదే దివ్య వాళ్ళ మదర్. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఎక్కువగా దివ్య వాళ్ళ మదర్ గురించి. ఫస్ట్ వీళ్ళందరి గురించి కొంచెం చెప్దాము. డిమాన్ వాళ్ళ మదర్ వచ్చిన తర్వాత అక్కడ అందరినీ మంచి అసలు కల్మషం లేని మనిషి అంటే ఆమెకు ఆమె ఏజీ ఏజ్కి ఆమె గుర్తుపెట్టుకునే అంత కెపబిలిటీ కాదు, తన కల్మషం లేనటువంటి తన పర్సన్ అని మనకు అర్థమవుతుంది. demon Pavan కూడా సేమ్ అదే వాళ్ళ అమ్మ జీన్స్తోనే వచ్చినట్టుగా జిమ్ demon Pavan కూడా అంతే కల్మషం లేకుండానే ఉంటాడు కాబట్టి ఆయనకి ఏమనిపిస్తే అదే మాట్లాడడం జరుగుతుంది కాబట్టి నా అది సేమ్ వాళ్ళ అమ్మని చూసినట్టు వాళ్ళ అమ్మ demon Pavan ఒక్క తిరిగిలాగానే కనబడతా ఉంటారు అనిపించింది నాకైతే. అంత ఇన్నోసెంట్ నాకైతే ఇప్పుడు వచ్చిన ఇప్పుడు ఉన్నటువంటి పేరెంట్స్లలో ఎవరు లేరు అంత ఇన్నోసెంట్ కనపడింది ఇప్పుడు ఇప్పటివరకు. రేపు అంటే ఈ రోజు వచ్చే వాళ్ళ గురించి కూడా మాట్లాడుకుందాం, ఈ రోజు వచ్చేది ఎవరు వస్తారు ఏందన్నది కూడా ఇంకో మాట్లాడుకుందాం. నెక్స్ట్ అయితే అక్కడికి వచ్చిన తర్వాత ఇమానియల్ వీళ్ళందరి గురించి పరిచయం చేసుకుంటే రీతు రీతు మమ్మీ రీతు చౌదరి మమ్మీ అని చెప్పేసి అందరినీ పరిచయం చేస్తుంటే ఆయన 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 మమ్మీ ఆయ అంటే మీ కొడుకు గిన్నెలు తోముతుంటే నేనే వచ్చి హెల్పింగ్ చేస్తుంటా, మీకు కొడుకు వండుతుంటే కుక్ చేస్తుంటే నేనే గిన్నెలు ఇస్తుంటా అంటే ఆమె నవ్వింది. అన్నీ మంచిగా అనిపించింది. లడ్డు తినిపిస్తుంటే ఎక్కువ అతను ప్రోటీన్ లడ్డు తింటూ ఉంటాడు అన్నట్టు, అంటే ప్రోటీన్స్ తింటూ ఉంటాడు, ప్రోటీన్ పౌడరు కాపాలలో కలుపుకొని తాగుతూ ఉంటాడు కదా, వాళ్ళ అమ్మ ప్రోటీన్ లడ్డు ఇస్తున్నట్టుందని చెప్పేసి ఇమానియల్ ఒక పని చేసేడు, అది మస్తు అనిపించింది. దాని తర్వాత తను అరే బయట తీసుకెళ్ళి మాట్లాడు, టైం లేదు టైం లేదు బయట అదే లోపల తీసుకెళ్ళి మాట్లాడరాదు అంటే అతను వాళ్ళ అమ్మని తీసుకొని బయటికి గార్డెన్ దాంట్లోకి బయటికి రావడం జరిగింది అన్నట్టు. బయటికి వెళ్తుంటే ఫస్ట్ అన్నాడు కానీ మీ అమ్మకు అదే మీ మీ బాబు మీ కొడుకు ఇది మా కోసం వంట వండి పెడుతుండే అంటే డెబ్బై రోజుల నుంచి మీ కొడుకు ఒక్కడే వంట వండి మా అందరికి అందరికి అన్నం పెడుతుండే చాలా చక్కగా వండుతాడు అంటే అని చెప్పేసి కొంచెం ఎంకరేజ్మెంట్గా పొగిడిండు ఇమాన్యుయల్. ఇమాన్యుయల్ పొగిడి వాళ్ళ అమ్మని తీసుకొని డిమాన్ వెళ్ళిపోయింది. బయటికి వెళ్ళిపోగానే తనుజ అరే వాడొక్కడే వండిండారా నేను కూడా వండలేదని కామెడీ జస్ట్ కామెడీగా అన్నది కామెడీగా అన్నది గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను, కామెడీగా అనేసింది. అక్కడ అయిపోయింది.
నెక్స్ట్ కామెడీ అనేసిన తర్వాత మళ్ళీ లోపలికి వచ్చిన తర్వాత ఆంటీ ఇక ఇక్కడ మీ కొడుకుతో పాటుగా తనుజ వండుతుంది, దివ్య వండుతుంది అని మళ్ళీ మళ్ళీ చెప్పేసిండు. అక్కడ అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత తను అలా కొడుకుతో మాట్లాడింది, అందరితో కొద్ది కొద్దిగా మాట్లాడింది. బయటికి వెళ్ళి అందరు ఎవరు బాగుంటారు, ఇలా ఎవరు నచ్చారు అంటే అంటే ఇమ్మాన్యుయల్ కామెడీ, మీది కామెడీ బాగుంటుంది అని చెప్పింది. అలా పేర్లు కూడా గుర్తులేనట్టు పాపం మీ కామెడీ బాగుంటుందని ఇమ్మాన్యుయల్ అన్నది. అందరు నవ్వుకున్నారు. బయటికి వెళ్ళి ఒక సాంగ్ వేసిండు. ఆ సాంగ్ చూస్తే అందరు ఫుల్ ఎమోషనల్ అయిపోయారు, పీక్స్కి వెళ్ళిపోయిన ఎమోషనల్ అయిపోయిన తర్వాత తన కాళ్ళు మొక్కుతుండు డిమాన్ డిమాన్ కాళ్ళు మొక్కుతుంటే అందరికి ఇట్లా అగ్గించుకుంటూ పోతుంటే అక్కడ దివ్య అగ్గిచ్చిన తర్వాత నాకు మిమ్మల్ని చూస్తుంటే మా అమ్మమ్మ గుర్తొస్తుంది అని అన్నది. డిమాన్ అక్కడే ఉన్నాడు. డిమాన్ కూడా కొంచెం అది అనిపించింది డిమాన్కి, అక్కడ మిమ్మల్ని చూస్తుంటే మా అమ్మమ్మ గుర్తొస్తుందని అనేసి అనేసింది. అనేసిన తర్వాత అది లైవ్లో జరిగింది, ఎపిసోడ్ లేదు మనకి, లైవ్లో జరిగింది. అనేసింది. తర్వాత డిమాన్ కూడా వాళ్ళ అమ్మని తీసుకుని అక్కడ పోయి బయటికి పోయిన తర్వాత నా బాయ్ చెప్పమ్మా అని చెప్తే బాయ్ చెప్పేసింది, అందరికీ వెళ్ళిపోయింది. కల్మషం లేకుండా వచ్చింది, వెళ్ళిపోయింది. నెక్స్ట్ మన సంజన గారికి ఏంటిది పాయింట్స్ కావాలి అంటే ఎన్ని ఎంత అవర్స్ కోసం మినిట్స్ ఇవ్వాలి, ఎన్ని మినిట్స్ అని అందరు సాక్రిఫైస్ చేయాలంటే ఇమానియల్ దగ్గర ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉన్నాయి కాబట్టి తను వచ్చేసి ఫిఫ్టీ మినిట్స్ అంకిచ్చిండు. ఫిఫ్టీ మినిట్స్ ఎనాఫ్ అందరికీ. ఇప్పుడు కళ్యాణ్కి ఫిఫ్టీ మినిట్స్ ఉంది, భరణి గారికి ఫిఫ్టీ మినిట్స్ ఉంది, నీ కూడా ఎనాఫే కదా మమ్మీ, నువ్వు చాలులే మమ్మీ అని చెప్పేసి అని ఇమానియల్ అన్నాడు. ఎవరిని అడగకన్నా కూడా కళ్యాణ్ అడిగింది, మన భరణి గారిని అడిగితే ఏమనుకుంటాడో ఆయన మళ్ళీ సాక్రిఫైస్ చేసి సాక్రిఫైస్ సాక్రిఫైస్ అని మళ్ళీ ఈ సీజన్ మొత్తం చంపేస్తారా, ఇంత ఇంత ముందుకే నామినేషన్ చేసుకుంటా చంపిండు, మళ్ళీ ఇప్పుడు చంపుతాడేమోరా అని అన్నది. అలాంటప్పుడు అడగకుండా కూడా అడిగింది. అడిగినప్పుడు ఆయన నన్ను అడిగిందిరా, నన్ను నన్ను అడిగింది ఇమానియల్, నువ్వు చెప్తావా కొంచెం, నువ్వు చెప్తేనే ఉంటుంది మీ అమ్మ అని చెప్పేసి ఆయన అనుకున్నాడు. ఎందుకంటే ఆయన ఫస్ట్ ఆయన వన్ వీక్ టూ వీక్స్ ఇంటికి ఇంటికి వెళ్ళేసి వచ్చిండు. కానీ అందరు అమ్మలు, అందరి పేరెంట్స్, అందరికి సంబంధించిన వాళ్ళు హౌస్లోకి వస్తుంటే ఆయన కూడా ఎక్కడో ఒక మూలన కొంచెం రావాలని ఉంటుంది కదా. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే తనుజ ఇద్దరు ఇప్పుడు ఏది భరణి గారును గౌరవ్ ఇద్దరు నామినేషన్లో ఉన్నప్పుడు, లీస్ట్లో ఉన్నప్పుడు అక్కడ నిలబడినప్పుడు తనుజ దగ్గరికి వచ్చి అమ్మ నా పేరెంట్స్ నా నా మా సిస్టర్ని హౌస్లో చూడాలనుకుంటున్నా, ప్లీజ్ నన్ను సేవ్ చేయని చెప్పేసి అడిగిండంట. అక్కడ అడిగిండు. ఎందుకంటే తనకు కూడా తన సిస్టర్స్ను అయినా తన ఫ్యామిలీ మెంబర్స్ని లోపల తీసుకొచ్చుకోవాలి, చూపించుకోవాలని ఉంటుంది కదా అతను కూడా. అక్కడ అడిగిండు. తనుజ అన్నది కదా, డా డాడీ నాన్న నీకు గుర్తులేదా నాన్న, నువ్వు అది నాకు చెప్పినావు కదా అది మర్చిపోయావా అని అనేసరికి నాకు గుర్తుకుందమ్మా అందుకే ఆలోచిస్తున్నా ఎట్లా అని, ముందే అడిగి ఉంటే నేను అప్పుడే ఆ పాయింట్స్ తీసుకున్న అదే టైం తీసుకునేటప్పుడు అడిగి ఉంటే అప్పుడు ఇచ్చేది నీతో కూడా పోనీ అని చెప్పేసి నా గుండె ధైర్యం చేసుకొని ఉండును అని చెప్పేసి తన భరణి తన వర్షన్ తను చెప్పేసుకున్నాడు. తన తన మాటలలో తను చెప్పేసిండు. చెప్పేసిన తర్వాత మీ ఇష్టం నాన్న ఆలోచించుకోండి అని చెప్పేసి అనేసి ఫిఫ్టీన్ మినిట్స్ అంటే అది వీడికి ఫిఫ్టీన్ మినిట్స్ అంటే అప్పుడు పక్కన కళ్యాణ్ ఉన్నాడు, వీనికి నీకు అందరికి ఫిఫ్టీన్ మినిట్స్ కదా, తను సంజన గారు కూడా ఫిఫ్టీన్ మినిట్స్. అప్పుడు నాకు అడుగుంటే నా దగ్గర సిక్స్టీన్ మినిట్స్ ఉంటే బిగ్ బాస్ ఎందుకు బిగ్ బాస్ ఇలా చేసారు మీరు, నా దగ్గర సిక్స్టీన్ మినిట్స్ ఉండే నేను అడిగినా కూడా నేను థర్టీన్ మినిట్స్ ఉచ్చగా కన్మూసుకొని ఇచ్చేద్దును, నేను ఏది అతని ఎవరు సుమన్ శెట్టి గారు కూడా ఇద్దాం అనుకుని, సుమన్ అన్న కూడా ఇద్దాం అనుకుని, సుమ్ము కూడా సుమ్ము అడిగితే కానీ నన్ను అడగలేదు, అది అతను వద్దన్నాడు అడగలేదు అని చెప్పేసి అన్నది. అనేసిన తర్వాత మళ్ళీ డిస్కషన్ చేసుకున్నారు. ఎవరు కళ్యాణ్ను భరణి గారితో డిస్కషన్ చేసుకొని తర్వాత కళ్యాణ్ సరే ఫైవ్ మినిట్స్ ఇస్తామంటే ఒరే ఆలోచించుకోరా, నీకు నీకు లేకపోతే తనుజ అనేదండి, అరే ఆలోచించుకోరా, నీకు త పేరెంట్స్ లోపలికి రావాలని నీకు నీకు ఆలోచన లేకపోతుకుని వాళ్ళకు కూడా లోపలికి రావాలని ఆలోచన ఉంటుంది కదరా అని చెప్పేసి తను అన్నది అన్నది. నెక్స్ట్ ఆడ కూర్చొని అడిగినప్పుడు అందరు కనిపి ఏమంటారు హాల్లో కూర్చోబెట్టేసి బిగ్ బాస్ అడిగినప్పుడు ఎవరెవరి దగ్గర ఏం తీసుకుంటున్నప్పుడు ఇమాన్యుయల్ ఫైవ్ మినిట్స్ ఇస్తుండు బిగ్ బాస్ అన్నప్పుడు నెక్స్ట్ నేను ఫైవ్ మినిట్స్ ఇస్తాను అంటాడు కళ్యాణ్. అరే ఆలోచించుకోరా ఏమని అంటాడు భరణి, అక్కడ నుంచి దివ్య అంటది. అలా అన్నా కూడా అలా నుంచి సంజన గారు ఏం చేసింది, ఒక నిమిషం తీసుకుంది. ఒక నిమిషం మొత్తం పదహారు నిమిషాలు, అంటే వీళ్ళకంటే ఒక నిమిషం ఎక్కువ అన్నట్టు. ఇప్పుడు ఎవరి కళ్యాణ్ కంటే రెండు నిమిషాలు ఎక్కువ, భరణి గారి కంటే ఒక నిమిషం ఎక్కువ. ఇప్పుడు పదహారు నిమిషాలు వచ్చింది. వాళ్ళ పే వాళ్ళ పాప గిట్ట వచ్చింది. వాళ్ళ పాప చిన్న ఫైవ్ మంత్స్లో వచ్చింది. ఫైవ్ మంత్స్ బేబీ అప్పుడు కదా, పాపకు అమ్మ ఊహ తెలియదు, తెలియనప్పుడే బయటకు వచ్చేసింది కాబట్టి ఆ తల్లిని చూడగానే ఏడ్చేసింది, గుర్తుపట్టలేదు తల్లిని, ఏడ్చేసింది. ఏడుస్తుందని చెప్పేసి కనిపి మన షోరూమ్ నుంచి వెళ్ళి లోపల లోపలికి తీసుకెళ్ళడం జరిగిపోయింది. ఇక బాబుతో కాసేపు ముచ్చబెట్టింది. వాళ్ళ హస్బెండ్ కూడా ఏం ఇన్పుట్స్ చేయలేదు, ఇంకా తక్కువ మాట్లాడుతుంది, ఇంకా ఈ టెన్ పర్సెంట్ ఈమె ఈమె అల్లరి, ఇంకా ఇంటి దగ్గర అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి అంటే ఇమాన్యుయల్ కూడా జోక్ చేసిండు, అన్న అన్న అని మంచిగా పిల్లగాడితో ఆడిండు పాడిండు, ఇవన్నీ జరిగినాయి. ఓకే బాయ్ చెప్పింది అందరికీ మంచిగా, అసలు ఏ అందరిలాగా ఎమోషనల్ అవ్వకుండా కూల్గా వెళ్ళిపోయింది. ఆ పిల్లోడిని పట్టుకొని పిల్లలతో ఆడింది, ఆ పిల్లోనికి ముద్దులు ఇచ్చింది, మంచిగా దగ్గర తీసుకుని కేర్ చేసింది. ఆ పిల్ల వాళ్ళ జాగా ఏమంటారు బాయ్ చెప్పేసింది, కామ్గా ఉండిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఇంకెవరు ఎవరు మదర్ వచ్చింది, దివ్య వాళ్ళ మదర్ వచ్చింది. దివ్య వాళ్ళ మదర్ వచ్చినప్పుడు నాకు నచ్చంది ఏంటంటే ఒక పిట్ట కథ చెప్పింది. దివ్య వాళ్ళ మదరు ఒక పిట్ట కథ చెప్పింది. ఏ కథ, అప్పుడు దువ్వాడ మాదిరి లోపలికి వచ్చినప్పుడు ఫోన్ చేసి లోపలికి రాకముందు ఫోన్ చేసేసి మా మా బిడ్డకు చెప్పు, మా ఏది భరణి గారికి దూరంగా ఉండని మా బిడ్డకు చెప్పని చెప్పేసి ఆమెకు చెప్తే ఆమె సంజన గారికి చెప్పింది. ఆ సంజన గారు చెప్పిన తర్వాత తనుజ కూడా చెప్పింది. ఆ తన సంజన గారు భరణి గారు కూడా చెప్పింది. భరణి గారు మళ్ళీ తనుజతో అన్నప్పుడు నేనెందుకు చెప్తానా, నువ్వు పోయి చెప్పొచ్చు కదమ్మా అంటే నేనెందుకు చెప్తానా, నువ్వు నేను నాకేం అవసరం, ఈ మధ్యలో నేనెందుకు ఇన్వాల్వ్ అవుతానా అని చెప్పేసి కూడా ఆ జైలు దగ్గర కూర్చొని ముచ్చబెట్టినప్పుడు భరణి గారితో తనుజ అంటది. అక్కడ వరకు అయిపోతుంది. అయిపోయిన తర్వాత నెక్స్ట్ మన ఏంటిది ఇప్పుడు ఇప్పుడు ఆమె పిట్ట కథ ఏం చెప్పింది అంటే అక్కడ వాళ్ళు మాట్లాడుకున్నదంతా నెగిటివ్గా వెళ్తుంది, నేను అట్లా మాట్లాడదని చెప్పింది నెగిటివ్ వెళ్తుంది, మళ్ళీ ఏమను ఏమనుకుంటుంది ఏం సంగతి అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మాకు ఒక అన్న ఉండేది, ఆయన చదువులలో వెనకబడ్డాడు, నాకు అంత జ్ఞానం రాలేదు, నాకు జ్ఞానం రాకముందుకే పెళ్ళి అయింది, అదంతా ఆయన సూసైడ్ చేసుకున్నాడు, చనిపోయిండు, చదువులు వెనకబడ్డాడు అని చెప్పేసి అందరూ హేళన చేస్తాను, చనిపోయిండు, నాకు నాకు మా అన్నలాగా అనిపిస్తుంది, మా అన్న ఉన్నాడు లోపల అని అన్న, నువ్వు పోయినాక అన్న అన్నాను పిలువు, నేను పిలిచి నువ్వు అన్నాను పిలిస్తే నేను పిలిచినట్టుగా ఫీల్ అవుతా అని అన్నది. అంటే నిజం అక్కడ దివ్య రియాక్షన్ చూడాలి, ఏ ఫేస్లో వేయలేదు, మా అమ్మ ఎందుకు కథ పిట్ట కథ చెప్తుంది అన్నట్టుగా దివ్య షాక్లో ఉండిపోయింది. దివ్య కూడా ఆ కథ చెప్తుంటే మా అమ్మ ఏం చెప్తుందా బా అని కోణంలో మీరు ఒకసారి అబ్జర్వేషన్ చేస్తే ఏం చెప్తుందా నా కోణంలో వింటుంది. ఆ తర్వాతకి వాళ్ళ అమ్మ ఇప్పుడు చెప్పిన తర్వాత ఏ రియాక్షన్ లేదు, ఏం లేదు, దివ్యలో సైలెంట్గా చూసింది.
నాకు భరణి గారు లేచిండు, అగ్గిచ్చిండు వాళ్ళ అమ్మకి, ఎమోషనల్ అయింది. దాని తర్వాత తనుజకి మాత్రం నెగిటివ్గా మాట్లాడింది. తనుజ నువ్వు అంద మా బిడ్డలాగా అనిపిస్తుంది అని పొగిడింది. అక్కడ వరకు ఓకే, నా పెద్ద బిడ్డలాగా అనిపిస్తుంది ఓకే. అలా పెద్ద బిడ్డ అట దొంగతనం చేస్తుందంట. దొంగతనం చేస్తే అది చేసింది కూడా కనపడినదట. అందరు గుప్ప దొంగతనం చేసి అది ఏమంటారు ఎత్తు అవి థింగ్స్ మాయం చేసేసి కూడా గుప్పట్లో పెట్టేసుకుంటుందట కనిపించకుండా. అంటే ఇక్కడ ఉన్నటువంటిది అందరి అందరినీ కూడా గుప్పట్లో పెట్టుకుంటుంది, మిమ్మల్ని అందరూ గుప్పట్లో పెట్టుకుంటుంది, మీకు అర్థం కావట్లేదు అని చెప్పేసి ఇన్పుట్ ఇచ్చింది. తనుజ దెబ్బకి ఫేస్ మాడిపోయింది పాపం. ఆ మాట అనడానికి కారణం ఏంది, ఏం చేసింది తన తన ఇప్పుడు గేమ్ ప్లే కావచ్చు. నీ బిడ్డ గేమ్ ప్లే ఏంది, హౌస్లోకి వచ్చినప్పుడు బర్నీ ఇప్పుడు ఫస్ట్ పొజిషన్లో ఉన్న తనుజని ఫస్ట్ పొజిషన్లో పెట్టకుండా బర్నీ గారిని ఫస్ట్ పొజిషన్లో పెట్టిందంటే నీ బిడ్డ గేమ్ ప్లేతో వచ్చింది కదా. వాళ్ళకి వచ్చిన తర్వాత ఇద్దరు బాండింగ్ని ఈడగొట్టి ఆ బాండింగ్లో దూరింది కదా, అది గేమ్ ప్లే కదా. మరి తనుజ చేస్తేనే గేమ్ ప్లేనా నాకు అనిపించింది. ఎవరైనా మరి పేరెంట్స్ గురించి మాట్లాడకరాదు అంటారు, కానీ పేరెంట్స్ గురించి కాదు, పేరెంట్స్ వచ్చి ఇట్లా మాట్లాడుతుంటే నాకే అట్లా అనిపిస్తుంది, ఎందుకు ఆ అమ్మాయిని అలా టార్గెట్గా మాట్లాడుతుంటారు అని అనిపించింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అక్కడ ఏది సారీ మాట్లాడింది అయిపోయింది. మాట్లాడింది అయిపోయిన తర్వాత మళ్ళీ అందరి గురించి కళ్యాణ్ పక్కింటి అబ్బాయిలాగా ఉంటాడు అని అందరికి అంటే ఆమెకు ఇన్పుట్ ఇచ్చి ఇచ్చే విధంగా మాట్లాడింది. ఇంకా నీకేం చెప్పేది ఏం లేదా, నువ్వు బయట ఎట్లా ఉన్నావు, ఇట్లా అట్నే ఉన్నావు, రౌడీలాగా ఉన్నావు, మంచిగా పెడుతున్నావు, అది ఇది అని చెప్పేసి అని అన్నది అయిపోయింది. అక్కడి వరకు అయిపోయింది. దాని తర్వాత మరి ఆమె ఏమన్నా నోరు మూసుకుందా? నోరు మూసుకోలేదు. భరణి గారితో ఫుల్ గొడవ వేసుకుంది. ఫుల్ <clears throat> వాళ్ళమ్మ పోయిన తర్వాత కళ్యాణ్ తనుజ కాలుకు గాయం అయితే ఏదో గాయం ఏదో జరిగితే దాన్ని క్రీమ్ రుద్దు రుద్దుతుంటే దాని మీద భరణి గారితో ఫుల్ గొడవ అయింది. భరణి గారికి దివ్యకు కూడా ఫుల్ గొడవ అయింది. ఇవాళ ఈ ఎపిసోడ్లో వస్తుంది కావచ్చు, ఈ రోజు ఎపిసోడ్ జరిగే ఎపిసోడ్లో మనకి వేస్తారు అనుకుంటున్నాను నేను. దాని తర్వాత వాళ్ళ మదర్ వచ్చింది, కళ్యాణ్ వాళ్ళ మదర్ వచ్చింది, శారీ పెట్టింది కళ్యాణ్ వాళ్ళ మదర్కి తనుజ గిఫ్ట్గా శారీ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత కళ్యాణ్ కూడా ఫుల్ ఎమోషనల్ అయిపోయిండు, ఏడ్చిండు, తుడిచిండు, అన్నీ చేసిండు. మనకు అవన్నీ చేసిన తర్వాత వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నప్పుడు ఇదే నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియో చెప్పినా మళ్ళీ చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే మీకు అంత అర్థం కావడం కోసం సీను ఏంది ఎందుకు ఇచ్చినావు మా అమ్మకి చీర ఎందుకు ఇచ్చినావు అని అడిగితే, అరే ఈ హౌస్లోకి వచ్చిన తర్వాత అందరు కనెక్ట్ అయ్యారు కానీ అందరికంటే ఎక్కువగా నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు, నాకు ఓ ఇంట్లో ఓన్ పర్సన్తో తిరిగినట్టుగా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్తో తిరిగినట్టు అనిపించింది, నాకు సపోర్ట్నెస్గా ఉన్నావు, అందుకే నాకు ఇవ్వాలనిపించింది అంటే, ఎందుకు మా అమ్మకి వై మా అమ్మకి వై వై అని అడుగుతున్నా. అంటే ఎందుకు లేదురా, మన ఇప్పుడు మన జర్నీ ఏంది, ఇప్పుడు సెవెంటీ డేస్ జరిగిపోయింది, ఇంకొక ఫైవ్ ఫైవ్ వీక్స్ అయితే అయిపోతుంది, నువ్వెవరో నేనెవరో, మన మన ఎవరి దారి వాళ్ళది కదా బయటికి వెళ్ళినాక, అందుకే నాకు పెట్టాలనిపించి పెట్టినరా అని చెప్పేసి తను అన్నది. వెళ్ళిపోయింది, అక్కడ వరకు కట్ అయిపోయి వెళ్ళిపోయింది. తను ఎమోషన్ ఏంటో అక్కడ సంజన గారు కూడా వచ్చి ఊకించుండు, ఇమాన్యుయల్ ఊకించుండు, అందరూ ఊకించడం జరిగిపోయింది. వాళ్ళ అమ్మ కోసం ఎమోషనల్ అవుతానని చెప్పేసి ఈయనే ఎక్స్పెక్ట్ చేయాలనుకుంటున్నాడు. అంటే నేను ప్రేమిస్తున్నా అని చెప్పాలనుకుంటున్నాడు కళ్యాణ్. కళ్యాణ్ చెప్పాలనుకుంటున్నా తనుజ అక్కడ ఛాయిస్ ఇవ్వలేదు, తను అక్కడ వరకు కట్ చేసేసి వెళ్ళిపోయింది. తనుజకు అర్థం, ఇప్పుడు ఒక అమ్మాయి అర్థం చేసుకోగలుగుతుంది, తను అబ్బాయిలో ఉన్నటువంటి యాంగిల్ ఏంటిదని అర్థం చేసుకోగలుగుతుంది. తను ఇయ్యాలనే కాదు, సీజన్ ఫస్ట్ స్టార్ట్ వీక్ నుంచి కూడా తను ఆ అబ్బాయి ఆ అబ్బాయిని కంట్రోల్లో పెట్టుకుంటూ వస్తూనే ఉంది. ఆ అబ్బాయి ఇంకా చెప్పాలనుకుంటుండు కానీ ఆ అబ్బాయిని కంట్రోల్లో పెట్టుకుంది. ఎందుకంటే ఆ అమ్మాయికి అబ్బాయికి ఏజ్ గ్యాప్ చాలా ఉంది కాబట్టి ఆమె అర్థం చేసుకొని కంట్రోల్లోకి తీసుకుంది. అదే ఇంకా వేరే పర్సన్ అమ్మాయి ప్లేస్లో ఉంటే దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని పులిహోర యాంగిల్ కలుపుకుంటూ ఉండేదురు. కానీ అక్కడ పులిహోర యాంగిల్కి ఛాయిస్ ఇవ్వకుండానే తన లింపులో తను ఉన్నది, తనకు తనకు నచ్చింది పెట్టింది చీర. దాన్ని కూడా పెద్ద భూతద్దంలో పెట్టి, ఇప్పుడు మాట్లాడేది రివ్యూవర్ల గురించిగా, భూతద్దంలో పెట్టేసి ఎందుకు ఇచ్చింది, వై వై ఒక రివ్యూవర్ why Kalyan మమ్మీకి ఎందుకు ఇవ్వాలి, అక్కడ సుమన్ శెట్టి గారు వైపు రాలేదా? సుమన్ శెట్టి గారు వైపు వస్తే సుమన్ శెట్టి గారి వైపుకు తనుజకు సంబంధం ఏంది అంటే, సుమన్ శెట్టి గారికి క్లోజ్గా లేదా, సుమన్ శెట్టి గారితో క్లోజ్గా లేదంటే ఇక్కడ చెప్పింది ఆల్రెడీ లైవ్లో, నాకు ఒక ఫ్యామిలీ బాండింగ్ లాగా అనిపించిందిరా, నాకు సపోర్ట్నెస్ కొన్నోరా, నాకు మోరల్ సపోర్ట్నెస్ ఇస్తానోరా నువ్వు అని చెప్పి చెప్పింది. కాబట్టి ఇంకో యాంగిల్ కూడా అనుకోవచ్చు కదా, సరే అబ్బాయి నన్ను ఇష్టపడుతున్నాడు, ఒకవేళ వీళ్ళ అమ్మకు నేను ఒక శారీ పెట్టిన అనుకో అది ఎప్పుడు గుర్తుండిపోతుంది, మనం బయటికి పోయినాక నేను కలవను కాబట్టి అదన్నా గుర్తుండిపోతుంది వాళ్ళ అమ్మకి అనే కోణంలో పెట్టిందని మీరు అనుకోవచ్చు కదా. ఒక ఇప్పుడు ఆ అమ్మాయి సెలబ్రిటీ సెలబ్రిటీ ఇచ్చిందని వాళ్ళ అమ్మ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తను ఒకవేళ వీళ్ళు చూడంగానే నాకు ఆమెకు అనిపించిందేమో, ఎందుకంటే కళ్యాణ్ ఊరికే ఏడుస్తున్నాడు కదా, నా ఒకవేళ పెట్టుంటే తన తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనే ఉద్దేశంతో పెట్టిండో, తను ఏ ఏ రకంగా తీసుకుందో. కళ్యాణ్ వాళ్ళ మమ్మీకి పెడితే తప్పేంటి, కళ్యాణ్ వాళ్ళ మమ్మీని తనకు తనకు అనిపించింది ఓన్ పర్సన్ లాగా అనిపించిందో ఏమనిపించిందో పెట్టింది. పెట్టిన దానికి ఎందుకు భూతద్దంలో పెట్టాలి అంటే కళ్యాణ్ను ప్రేమిస్తుంది కాబట్టి ప్రేమిస్తుంది, కళ్యాణ్ ఆమెను ప్రేమిస్తాడు, కళ్యాణ్ను ఈమె కూడా ప్రేమిస్తుంది, అందుకే ఆయన గుప్పట్లో పెట్టుకోవడానికి చీర పెట్టిందని మీరు అనుకుంటే మరి కళ్యాణ్ కప్పిస్తాడా ఆమె కోసం? కప్పు సాక్రిఫైస్ చేస్తాడా? ఆట నుంచి ఎలిమినేషన్ అయ్యి బయటికి వెళ్ళిపోతాడా కళ్యాణ్? చెప్పండి. ఎందుకు ఎందుకు ఆ అమ్మాయి పైన అంత నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు? అందరినీ పెద్ద పెద్ద రివ్యూవర్లు అందరిని ఎందుకు మ్యానిపులేట్ చేస్తున్నారు? ఇంకొక పెద్ద బడా రివ్యూవరు ఆయనే తనుజ అట్ట. ఇప్పుడు నేను చెప్పిన కదా ఏంది అక్కడ, అరే ఇమాన్యుయల్ ఏంద్ర నేను వండట్లేదరా, వంట నేను వండట్లేదరా, వాడు అక్కడే ఉంటాడారా అని చెప్పేసి అన్నది నవ్వుకుంటూ అన్నదాన్ని కూడా అక్కడ మెన్షన్ ఏది ఆయన రివ్యూవర్లో మెన్షన్ చేసుకుంటూ అట్లా అనడం నాకు నచ్చలేదు, అట్లా అనడం ఎంతవరకు కరెక్టు, అసలు ఆమె నవ్వుకుంటూ అన్నా కూడా అలా అనొచ్చా అంటే వాళ్ళ అమ్మ విన్నదా, demon Pavan విన్నాడా, వాళ్ళు బయటికి వెళ్ళిపోయినాక ఇక్కడ కళ్యాణ్తో ఇదే మన ఇమాన్యుయల్తో తనుజ మాట్లాడింది, దాన్ని కూడా జనాల్లోకి ఎక్కించడం. ఆమె ఏది ఫస్ట్లో బంధాలు బంధుత్వాలు నాకు ఇక్కడ సపోర్ట్నెస్ లేదు అది ఇది అని అన్నది కదా తనుజ, ఇప్పుడు సపోర్ట్నెస్ ఉందని చెప్పేసి అంటుందంటే అప్పుడు మా ఒక మనిషి మారలేకపోతే మారలేదంటారు, మారితే మారిందంటారు. ఎందుకు మారిందంటారు? మరి మారకూడదా? మనిషి అయి పుట్టినాక మారకూడదా? తను ఒక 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 స్పీడ్ బ్యాక్ వచ్చింది, తను ఇంటి నుండి వచ్చింది, తను మారు, నువ్వు ఇలా ఉండు ఇలా ఉంటే తనను తనను తను మార్చుకోవడం తప్ప. ఇప్పుడు ఆషిక్ టూ సినిమా ఉంది, ఆషిక్ టూ సినిమాలో హీరో బాగా తాగుతూ ఉంటాడు, బాగా డ్రింకర్, తను తాగుతూ ఉంటాడు. అరే నువ్వు తా నువ్వు తా నువ్వు తాగినవా మారినవారా, నువ్వు మారినవారా మారినవారా నువ్వు మారవురా నువ్వు మారవురా అంటే తను సూసైడ్ చేసుకున్నాడు. అలా అదే విధంగా ఉంది ఇప్పుడు వీళ్ళ వీళ్ళవే కూడా. తను మారలేదు, ఇప్పుడు వచ్చి నటిస్తుంది. అరే ఒక మనిషి మార్చుకుంటుండు, తనని తాను మార్చుకుంటుంటే కూడా దాన్ని కూడా అట్రాక్ట్ చేయకుండా, దాన్ని కూడా గుర్తించకుండా ఈ ఒక భూతద్దంలో పెట్టి భూతద్దంలో కోణంలో పెట్టి తనుజని ఎందుకు ఎవరిది కనపడతలేదా? తనుజ చేసిన తప్పులే కనపడుతుందా ఇక్కడ? ఇప్పుడు తనుజ వంట అరే నేనే ఉండట్లేదరా, ఆడు వండిండారా అన్నదాన్ని నువ్వు మీరు ప్రతి చిన్న చిన్న పాయింట్లను గుర్తుపెట్టుకొని చెప్తా నేను, చెప్పాలి కదా ఒక రివ్యూవర్ గారు అని చిన్న చిన్న పాయింట్లు చెప్తా, నాకు నా నా హ్యాపీ అది అని చెప్పి అన్నటువంటి రివ్యూవరు. మరి దివ్య అక్కడ కాళ్ళు మొక్కుతంటే డిమా demon Pavan వాళ్ళ అమ్మ కాళ్ళు మొక్కుతంటే వచ్చిన తర్వాత అగ్గించుకున్నప్పుడు నాకు అమ్మమ్మలాగా చూడాలనిపించింది, నాకు మా అమ్మమ్మని చూసినట్టు అనిపించింది. అంటే demon Pavan మొఖం కొంచెం మాడిపోయినట్టు అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు ఆమె ఏజ్ demon Pavan ఏజీ ఒకటి, వాళ్ళ అమ్మను అమ్మమ్మలాగా పోల్చినప్పుడు demon Pavan కొంచెం ఫీల్ అయిపోయిండు. ఆ ఫీలింగ్ గురించి ఎందుకు చెప్పలేకపోయారు అక్కడ? మరి దివ్య అనేది కూడా పెద్ద మాట కదా, పాపం అబ్బాయి అమ్మ తోటి కంటెస్టెంట్స్ అమ్మ ఈమెకు అమ్మమ్మలాగా కనపడదట. ఆ మాట పెద్ద పెద్ద మాట కదా, అదెందుకు అడ్రస్ చేయలేదు మరి? తనుజ అన్న మాటే గుర్తుపెట్టుకొని ఆ ఎపిసోడ్లో ఏది demon Pavan అన్న వాళ్ళ అమ్మ వచ్చిన టైంకి తనుజ అన్న మాటే గుర్తుంది, కానీ ఇక్కడ ఇది ఈమె అన్నది గుర్తులేదా? అలా ఉంటుంది. ఎందుకంటే తనుజ అనే వ్యక్తి, తనుజ అనే కంటెస్టెంట్ టాప్లో ఉంది, ఒక లేడీ లేడీ టాప్లో ఉన్నదాన్ని ఏ రివ్యూవర్ ఓర్వట్లేదు, ఏ రివ్యూవర్ ఓర్వట్లేదు. బయట వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి ఫ్యామిలీ ఫా ఫాలోయింగ్ ఉంది కదా, ఏది సబ్స్క్రైబర్లు ఉన్నారు కదా, లక్షలలో ఉన్నారు కదా, ఆ లక్షలలో ఉన్న సబ్స్క్రైబర్లను మ్యానిపులేట్ చేయడానికి తనుజ అనే కంటెస్టెంట్ చెట్ల టాప్లో వస్తుంది అనే మ్యానిపులేట్ చేయడానికే కంకణం కట్టుకున్నట్టుగా అనిపిస్తుంది నాకైతే. ఏ సీజన్లో లేదు ఇంత ఇంత అమ్మాయి పైన స్ప్రెడ్ చేయడం అనేది ఏ సీజన్లో కూడా జరగలేదు. ఒక అమ్మాయి ఎదుగుతుంటే దాన్ని ఎదుగుతానను దెబ్బ మీద దెబ్బ, ఇంకా మారినా కూడా మారలేదని దెబ్బ మీద దెబ్బ కొట్టడం, మార్చిన మారిన తప్పే, మారకపోయినా తప్పే. మార మారకపోతే చూసిన వారా వాళ్ళ సిస్టర్ వచ్చి చెప్పినా కూడా మారలేదు. ఎంత బలుపురా ఈమెకు, ఎంత ప్రౌడ్నెస్ రా, బలుపు అని పెడతారు మళ్ళీ తమ్మేల్స్. ఇప్పుడు మారితే కూడా మా మార ఎందుకు మారిందని పెడతారు. ఇది వాళ్ళ విఘ్నతగా వదిలేస్తున్నాయి. ఇలాంటి రివ్యూవర్లు ఎవరికి డబ్బు ఎవరికి పిఆర్లుగా మారిరో అర్థం కావట్లేదు. ఒక ఇప్పుడు ఈ ఆడోళ్ళు కూడా అట్లా తయారు, ఆడోళ్ళకు ఆడోళ్ళు కూడా ఓర్చ ఓర్చలేని గుణం తయారయ్యారు. ఆడోళ్ళకు ఆడోళ్ళు అరే మనం ఇప్పుడు మనం మనం కూడా అదే పొజిషన్లో ఉండుంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఆడోళ్ళు కూడా అనుకునే స్థితిలో లేరు. ఆడదానికి ఆడదానికి శత్రులాగా తయారయ్యారు ఇక్కడ. నాకైతే అలా అనిపించింది. మీరు ఏమనుకున్నా పర్లేదు, డిస్లైక్ కొట్టుకుంటే కొట్టుకోరు. నెక్స్ట్ ఇంకోటి ఏంటిది, ఇప్పుడు ఆ అమ్మాయి ఏది అనేసింది అయిపోయింది, పోయిరు ఎక్కడో అక్కడ పోయిరు అనుకుందాం, వచ్చిర్రు పోయిరు, మంచిగా పోయిరు, హ్యాపీగా పోయిరు. కానీ మరి ఇక్కడ జరిగేటిది ఏంటిది, family Week. ఫ్యామిలీ వీక్లలో ఇప్పుడు గొడవ గొడవ పెట్టుకుంది ఎవరు, Divya Nikitha. Divya Nikitha భరణి గారితో గొడవ పెట్టుకుంది. ఆ గొడవను కూడా మరి భూతద్దాలు పెట్టి చూస్తారా చూడరా తెలియదు. నెక్స్ట్ ఇంకోటి ఏదో మర్చిపోయినా చెప్పాలని, నాకు ఏదో గుర్తొచ్చింది, ఒక రివ్యూవర్ ఏదో మాట్లాడంగా నేను విన్నా ఇన్స్టాగ్రామ్లో. సర్లేండి, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క విధంగానే తనను తనను గుచ్చి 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 నువ్వు మారలేదు, నువ్వు మారలేదు, మారలేదు, మారిన తప్పే, మారిన తప్పే, తనను తను మార్చుకున్న తప్పే, ఏంటి ఏంటి అని నాకు అనిపించింది. మీకే అనిపించింది తన తనుజ విషయం పైన? ఒకసారి ఒకసారి మీరు మీరు కూడా క్లారిటీ ఇవ్వండి, నాకు నాకు కూడా తెలియాలి కదా మీరు ఎంతమంది తనుజ ఫ్యాన్స్ ఉన్నారు అనేది. కొంచెం సపోర్ట్ని చేయండి ప్లీజ్. నాకు లైక్ చేస్తే నాకు అర్థమవుతుంది నేను చెప్పేది కరెక్టా కాదనేది. నేను అనుకుంటున్నాను. నాకు తెలిసి నేను ఒక ఇప్పుడు అక్కడ తనుజ ప్లేసే కాదు, తనుజ ప్లేస్లో ఏ అమ్మాయి ఉన్నా కూడా నేను ఇలానే మాట్లాడతా. నాకు తనుజ ప్లేస్లో ఏ అమ్మాయి ఉన్నా కూడా నాకు అప్పుడు ఆ పొజిషన్లో తన టాపర్లో ఉంది కాబట్టి ఇలాంటి అటాక్ జరుగుతుందా అని అనిపించింది.
ఏం చెప్పాలనుకున్నా అంటే ఇక్కడ కళ్యాణ్ ఐదు నిమిషాలు ఇచ్చిర్రు, ఐదు నిమిషాలు ఇచ్చిండు, సూపరు తోపు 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 తురుము తురుము అని ఒక రివ్యూవరు, మావోడు భీముడు ఈరుడు సూర్యుడు ధీరుడు వాడరా గుండె కలిగినాడు, వాడి గుండె జాలి గుండెరా జాలి గుండెరా అని ఒక రివ్యూవర్, ఆడ ఆడ రివ్యూవరు ఏమన్నా డప్పు కొడుతుందా, ఏమన్నా డప్పు కొడుతుందా, ఫుల్ డప్పు కొడుతుంది, మొత్తం కళ్యాణ్ కోసమే డప్పు కొడుతుంటుంది. కళ్యాణ్ తప్ప ఆమె రివ్యూవర్లో ఇంకా ఎవరి గురించి పొగడదు. అక్కడ మన ఎవరికి సుమన్ శెట్టి గారికి హెల్పింగ్ చేయమని చెప్పిందే తనుజ. ఆమె పేరు ఎక్కడన్నా తీసిర్రా? తీయలే. ఇక్కడ ఆ తాళ్ళు ఉంటాయి, తాళ్ళల్లో ఏ చిక్కుముడులు ఎక్కువ ఉన్నాయి, కళ్యాణ్ నువ్వు అది తీసుకోరా, ఇది ఇయ్యరా అని చెప్పేసి కళ్యాణ్ అడిగిందే తనుజ. అక్కడ సుమన్ శెట్టి గారికి ఆట మొత్తం హెల్పింగ్ చేసుకుంటే హెల్పింగ్ చేసిందే తనుజ. అతను ఆటలో దాహం వేస్తే కూడా నీళ్ళు నోట్లో వాటర్ తీసుకొచ్చి పోసింది కూడా తనుజ. నెక్స్ట్ చిక్కుముడులు పడితే ఆ చిక్కుముడి ఇప్పురా అని చెప్పేసి డిమాండ్ పవన్కి ప్లీజ్ రా ఇప్పురా ప్లీజ్ హెల్పింగ్ చేయరా హెల్పింగ్ చేయరా అని demon Pavan వెళ్ళిపోతుంటే హెల్పింగ్ చేయరా డిమాండ్ డిమాండ్ ప్లీజ్ ప్లీజ్ రా హెల్పింగ్ చేయరా సుమన్ అన్నకు సుమ్ముకు హెల్ప్ చేయరా హెల్ప్ చేయరా అడిగింది తనుజ. అక్కడ ఎవరైనా తనుజ పేరు తీసిర్రా? ఎక్కడ తను demon Pavan హెల్పింగ్ చేసిండు అని అన్నారు. నా టైమర్ టైమర్ కాడ కూడా దాహిరా అని చెప్పేసి తనుజ టైం ఆపరా టైం ఆపరా అని చెప్పేసి తనుజ అన్నది. అది కూడా అది కూడా ఎట్లా చేయలేదు, అంటే అది కూడా గుర్తింపచేయలేదు. అంటే తనుజ చేసింది ఎక్కడ గుర్తించలేదు. కళ్యాణ్ చేసిన సాక్రిఫైస్ గుర్తొచ్చింది, demon Pavan చేసిన సాక్రిఫైస్ చేసింది. అదేవిధంగా తనుజ గట్టిగా అరిచిన అరే సుమ్ము ఇది సుమ్ము అది సుమ్ము ఇది అని చెప్పేసి గట్టిగా అరిచింది కదా, అరిచినందుకు తను వచ్చేసి సుమన్ సుమన్ గారి కాళ్ళ మీద పడి సారీ సుమ్ము నేను అటు గట్టిగా అరిచినందుకు సారీ, నాకు నువ్వు అట్ట మీరు అట్ట ఏంటి సారీ అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పింది. అది కూడా మీకు కనిపించలేదు. కానీ కళ్యాణ్ ఫైవ్ మినిట్స్ ఇచ్చిండు, మాబోడు తోపు, వాడి హృదయం జాలి హృదయం. జాలి హృదయం ఎక్కడ చూడ జాలి హృదయం పేరెంట్స్నే హౌస్లో చూసుకోవాలనుకోవట్లేదు. పేరెంట్స్ అంటేనే అసహించుకుంటుండు, హౌస్లోకి వద్దని అసహించుకుంటుండు అనుకోవాలి. హౌస్లో నాకు వద్దు, సంజన గారు వీకెండ్లో వాళ్ళ పేరెంట్స్ రారంటే నా పేరెంట్స్ సాక్రిఫైస్ చేస్తా, నా నా నేను నేను నా పేరెంట్స్ రాకపోయినా పర్లేదు అని చెప్పేసి అక్కడ స్టాండ్ తీసుకున్నాడు. అంటే అది అది పాజిటివ్గా తీసుకోవచ్చు, మీరు నెగిటివ్గా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ అనగానే ఐదు నిమిషాలు అనగానే ఐదు నిమిషాలే కాదు మొత్తం పోయినా పర్లేదు అన్నట్టుగా ఎడతాడు. అంటే వీళ్ళ పేరెంట్స్ రావాలని అతను చూసుకోవట్లేదు, అతనికి లేని ఆరాటం మీకెందుకు, అతనికి లేదు అంటే ఓ మావాడు సూపరు తోపు జాలి హృదయం కాబట్టి మొత్తం సాక్రిఫైస్ చేస్తాడు చూడు, సాక్రిఫైస్ చేస్తాడో ఓట్ల కోసం చేస్తాడో సింపతి కోసం చేస్తాడో, మరి అట్లెందుకు అనుకోరు, అది చెప్పరు. తనుజ ఏం చేసిన సింపతి, తనుజ ఏం చేసిన సింపతి, తనుజ ఏడ్చిన సింపతి, తనుజ మాట్లాడిన సింపతి, తనుజ ఇంకేమైనా మాట్లాడిన పోర్ట్రేట్ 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 పోర్ట్రేట్. ఇది మీ కోణం. అంటే అవతలోని తొక్కాలి, ఎదుగుతున్నోని తొక్కాలి అని చూస్తుంటారు. ఇది జరుగుతుంది. మీకేమనిపించింది అనేది కామెంట్ చేయండి. నాకైతే అలా అనిపించింది. నేను నాకు నా మనసులో ఏముందో నేను అది చెప్పాలనుకున్నా చెప్పేసిన. నెక్స్ట్ ఓటింగ్లో మాత్రము ఇక్కడ తారుమారవుతున్నాయి. ఏంటంటే ఇమాన్యుయల్కి బయట ఆడియన్స్ అంటే ఫ్యామిలీ ఆడియన్స్ చాలా కనెక్ట్ అయ్యి వాళ్ళ ఊరు నుంచేలే కానీ తన విలేజ్ నుంచేలే కానీ చాలామంది మిస్ కాల్ డేటా ఫుల్ పడుతుందట. హాట్స్టార్లో మిస్ కాల్ డేటాను హాట్స్టార్లో ఓటింగ్ ప్రాసెస్లో కూడా ఇమాన్యుయల్ అన్అఫీషియల్ కాదు అఫీషియల్ ఓట్లలో కూడా ఇమాన్యుయల్ టాప్లో ఉన్నాడట కళ్యాణ్ కంటే. మీరు చూసుకోండి తనుజ ఫ్యాన్స్ అందరూ ఇక ఈ వారం మేము కళ్యాణ్తో ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి కళ్యాణ్కి వేస్తున్నామంటే ఇక్కడ రివ్యూవర్లు కళ్యాణ్కే డప్పు కొడుతున్నారు, కళ్యాణ్ టాప్లో ఉన్న డప్పు కొడుతున్నారు. రేపు మీ మీ ఫ్యాన్ ఉంది కదా, మీ ఫ్యాన్ మీ ఫ్యాన్ ఫ్యాన్ అంటుకుంటారు తనుజకి, తనుజకి బొక్క పడుతుంది. మీరు అందరికీ ఓట్లు వేసుకోకపోతే తనుజకి బొక్క పడుతుంది. ఈ వారం ఓట్లు వేయకపోతే ఏం కొంపలేం అనక అనక కొంపలేమో పోట్లేవు అనుకొని మీరు ఊకోవచ్చు కదా, ఊకోవట్లేరు. ఇక్కడ కళ్యాణ్ కళ్యాణ్ నాదా నా ఛానల్లో కూడా మీరు కామెంట్లు పెడుతున్నారు, మీ కళ్యాణ్కి వేస్తున్నాం అక్క, కళ్యాణ్కి వేస్తున్నాం. కళ్యాణ్కి వేస్తే మీ మీ ఫేవరిజం అనేది కోల్పోతారు మీరు. మీరు ఎవరికి సపోర్ట్ చేయాలనుకుంటారో అది కోల్పోయి ఇప్పుడు వాళ్ళ ఫేవరెట్ సూపర్ తోపులో ఉన్నాడని చెప్పేసి డప్పు కొడుతున్నారు, అందరు మ్యానిపులేట్ చేస్తున్నారు. తోపులో ఉన్నాడంటే మావాడు మంచి అంటే ఓహో ఈ పర్సన్ అబ్బాయి మంచోడు కాబట్టి ఈ అబ్బాయికి ఓట్లు ఎక్కువ పడుతున్నాయి అనే విధంగా కోణాలకు తీసుకొస్తున్నారు. అందరు కూడా మిగతా వాళ్ళు కూడా ఆ అబ్బాయికి ఓట్లు వేసే విధంగానే ట్రై చేస్తున్నారు. మీరు ఓట్లు వేయడం వల్ల ఆ అబ్బాయి టాప్లోకి వెళ్తున్నారు. మీరు ఓట్లు వేయకుండా ఈ వారం ఊకుంటే ఎవరి స్థానం వాళ్ళదే, ఎవరి కర్మ వాళ్ళదే వదిలేస్తే అయిపోతుంది కదా. మీరు అలా ఓట్లు వేయకుండా మీరు వీళ్ళకి ఓట్లు వేస్తున్నా వాళ్ళకి ఓట్లు వేస్తున్నా అంటే మీ మీ కంటెస్టెంట్స్కే ప్రమాదం. నెక్స్ట్ ఇంకా ఈరోజు ఇమా ఇమానియల్ వల్ల మదర్ వస్తుంది హౌజులకి. ఇమానియల్ వాళ్ళ మదర్ వచ్చేసి ఆమె కూడా ఒక సడన్ సర్ప్రైజ్ ఇస్తుంది. ఏంటిదంటే ఇమానియల్కి ఎంగేజ్మెంట్ రింగ్ తీసుకొచ్చి ఇమానియల్ చేతిలో పెడుతుందంట. ఇమానియల్కి ఎంగేజ్మెంట్ రింగ్ తీసుకొచ్చి వాళ్ళ అమ్మ ఇమానియల్ చేతిలో పెట్టబోతుంది. నెక్స్ట్ భరణి గారి డాటర్ వచ్చింది, ఆల్రెడీ ప్రోమో వచ్చింది చూసారు కదా. భరణి గారి భరణి వాళ్ళ కూతురు వచ్చింది. భరణి గారి కూతురు వచ్చిన తర్వాత ఏం ఇన్పుట్స్ ఇస్తుంది, వాళ్ళ నాన్నతో ఎలా మాట్లాడుతుంది ఏంటిది అన్నది మనము లైవ్ చూసినాకనే మాట్లాడుకుందాం. లేకపోతే లైవ్లో మనకు అంటే వాళ్ళు చూపించరు, కాకపోతే వాళ్ళు మాట్లాడుకున్న మాటలలో నెక్స్ట్ లైవ్లో ఏం జరిగింది అవన్నీ అప్డేట్స్ ఇస్తాను. ఇంకా ఈ రీతు వాళ్ళ మదర్ వచ్చింది. రీతు వాళ్ళ మదర్ వచ్చిన తర్వాత రీతుతోని కూడా రీతు కూడా చెప్పమని చెప్పింది కదా, నువ్వు వాళ్ళ డిమాండ్ పవన్తో మాట్లాడకు, demon Pavan వెనక మాటలు ఉండకని చెప్పి వాళ్ళ అమ్మ దువ్వాడ మాధురితో కూడా ఫోన్ చేసి చెప్పింది అన్నది కదా. రీతు గట్టిగా నామినేషన్లో ఒరింది కదా. అయితే అక్కడ మరి వాళ్ళ అమ్మ వచ్చిన తర్వాత మరి ఏమన్నా క్లాస్ పీకుతుందా, ఏమన్నా వాయిస్తుందా చూద్దాము, దాని గురించి కూడా మనం మాట్లాడుదాం. ఇది నా రివ్యూ అండి. ప్లీజ్ దయచేసి ఈ రివ్యూ నచ్చింది అనుకోండి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నాకు ఇంకా కొంచెం చెప్పాలనే ఆలోచనలు వస్తాయి. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.